విశాఖ పార్లమెంట్ ఎంపీ స్వతంత్ర అభ్యర్థి లగుడు గోవిందరావు ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా విశాఖ స్వతంత్ర అభ్యర్థి లగుడు గోవిందరావు మాట్లాడుతూ విద్యార్థి నాయకుడిగా, విద్యావంతుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్ర విశ్వకళా పరిషత్ వేదికగా గత పదిహేను సంవత్సరాల కాలంలో అనేక సామాజిక ఉద్యమాలు, సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా సమైక్య రాష్ట్రం కోసం అలుపెరగని పోరాటం, ఉత్తరాంధ్ర అభివృద్ధికి నిధులు కేటాయించాలని, ప్యాకేజీ కేటాయించాలని ఢిల్లీ స్థాయిలో అనేక ఉద్యమాలు, పోరాటాలు చేయడం జరిగిందని అన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగం నోటిఫికేషన్లు విడుదల చేయాలని అనేక పోరాటాల ద్వారా నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగిందన్నారు.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో విశాఖపట్నం పార్లమెంటు స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరుగుతుంది. నా యొక్క ఎన్నికల గుర్తు ప్రెషర్ కుక్కర్. నా యొక్క బ్యాలెట్ నెంబర్ ఇరవై ఎనిమిది. విశాఖపట్నం వేదికగా విద్యార్థి నాయకుడిగా ఆంధ్ర విశ్వకళా పరిషత్ విద్యావేత్తగా, సామాజికవేత్తగా ఎన్నో సమస్యలపైన ఉత్తరాంధ్ర సమైక్య రాష్ట్రం కోసం నిరుద్యోగ సమస్యలపైన అనేక రకాల సమస్యలపైన గత పదిహేను సంవత్సరాలుగా పోరాటం చేయడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల్లో స్వతంత్ర ఎంపీ అభ్యర్థి పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు ప్రెషర్ కుక్కర్, బ్యాలెట్ నెంబర్ ఇరవై ఎనిమిది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ప్రెషర్ కుక్కర్ పైన బ్యాలెట్ నెంబర్ ఇరవై ఎనిమిది పైన ఓటు వేసి అఖండ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మిక్కిలి వినయపూర్వకంగా ప్రతి ఒక్కరిని విశాఖలో ఉన్నటువంటి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నాను. నేనేళ్ళగా ఈ ప్రాంతంలో విశ్వకళా పరిషత్ వేదిక, విశాఖపట్నం వేదిక ప్రతి సమస్య మీద పోరాటం చేసినటువంటి ఒక విద్యార్థి నాయకుడిని. ఇప్పుడు పోరా ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అధికార కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, వేరే పార్టీ కావచ్చు, ప్రజా సమస్యల మీద ఏ రోజైనా ముందుకు రానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు నేను పదిహేనేళ్ళగా ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంతం కోసం, ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ప్రతి సమస్య పైన ఒక రైల్వే జోన్, ఉత్తరాంధ్ర ప్రజా ప్యాకేజీ, కాలుష్యం మీద, విద్యార్థి నిరుద్యోగ సమస్య మీద పోరాటం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వాణిని ఢిల్లీలో వినిపించాలంటే, పార్లమెంట్ లో పోరాటం చేయాలంటే, ప్రత్యేక హోదా కోసం, విభజన హామీల కోసం, ఉత్తరాంధ్ర రాయలసీమ వంటి ప్రాంతాలకి ప్రత్యేక ప్యాకేజీ నిధులు కావాలంటే, అదేవిధంగా వాల్తేర్ డివిజన్ తో కూడా రైల్వే జోన్ కూడా ఏర్పాటు చేయాలంటే, మా యొక్క వాణి పార్లమెంట్ లో వినిపించాలంటే పార్లమెంట్ సభ్యుడిగా గెలిస్తేనే మా యొక్క వాణి బాణి అనేది వినిపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలని, గెలిపించాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాను.